కథాభిమానులకు ఇల్లేరమ్మ కథలకు స్వాగతం. తెలుగు సాహిత్యాభిమానులకు ఇల్లేరమ్మను కొత్తగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. అయినా ఇల్లేరమ్మ కథల రచయిత్రి డాక్టర్ సోమరాజు సుశీల గారి గురించి కొన్ని పరిచయ వాక్యాలు. రసాయన శాస్త్రంలో పీహెచ్డీ చేసిన సోమరాజు సుశీల గారు తొలి రోజుల్లో అధ్యాపక వృత్తిలో ఉండి అటు తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు వరకు పూణేలోని నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీస్లో పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో హైదరాబాదులో భాగ్యనగర్ ల్యాబొరేటరీస్ సంస్థను ఏర్పాటు చేశారు. సాహిత్య రంగంలోకి కాస్త ఆలస్యంగా అడుగుపెట్టినా ఎప్పటికీ నిలిచిపోయే రచనలు చేశారు. చిన్న పరిశ్రమలు, పెద్ద కథలు, ముగ్గురు కొలంబస్లు, ఇల్లేరమ్మ కథలు, దీపశిఖ అనే శీర్షికలతో వెలువడిన వీరి కథా సంపుటాలు సాహితీ ప్రియులందరికీ ఎంతో ప్రియమైనవి. ఇవే కాకుండా ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ why Nayudamma గారి జీవిత కథను రచించారు. వీటిలో నుండి ఇల్లేరమ్మ కథలను ఆడియో రూపంలో అందించాలని ఈ ప్రయత్నం. ఇల్లేరమ్మ కథలు నోస్టాల్జియా కథలు. ఈ కథా సంపుటికి మనందరికీ ఎంతో ప్రియమైన రచయిత శ్రీరమణ గారు ముందు మాట రాశారు. ఈ కథలెంత బాగుంటాయో శ్రీరమణ గారి పరిచయ వాక్యాలు కూడా అంతే బాగుంటాయి. అందుకనే ఈ ఇల్లేరమ్మ కథల్లోకి నేరుగా వెళ్లకుండా శ్రీరమణ గారి పరిచయం కూడా చూసి ఆ తర్వాత కథల్లోకి వెళదాం. ముందుగా శ్రీరమణ గారి పరిచయ పాఠం. శీర్షిక చలవ పందిరి. చలవ పందిరి. బాల్యం గురించి రాయడం అంటే దొమ్మి కేసులో సాక్ష్యం చెప్పడం లాంటిది. ఎందుకంటే కేసు జరిగిన ఏడాదికి గానీ ఛార్జిషీటు దాఖలు చేయరు, ఇంకో పదేళ్లకు గానీ కోర్టులో విచారణకి రాదు. అది జరిగి జరిగి పుష్కరం తరువాత బోన్లో నిలబడి సాక్ష్యం చెప్పాల్సి వస్తుంది. బోలెడు విషయాల్ని, అనేక పేర్లని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోపోతే క్రాస్ ఎగ్జామినేషన్లో సాక్షి తప్పులో కాలు వేసే ప్రమాదం ఉంది.
ప్రస్తుతం సోమరాజు సుశీల గారు బోన్లో నిలబడ్డ సాక్షి. నలభై నలభై ఐదేళ్ల క్రితం మధ్యతరగతి కుటుంబాల్లో నిత్యం ఉండే సాధక బాధకాలని కథగాని కథలేలుగా ఇల్లేరమ్మ కథలుగా గుదిగుచ్చి మన ముందు ఉంచారు. అప్పట్లో ఆవిడ పేరు ఇల్లేరమ్మ. ముగ్గురు చెల్లెళ్ళకి పెద్దక్క. వాళ్ళ అమ్మ చదివే అష్టోత్తరంలో బోలెడు పేర్లు. అందులో ఇంకోటి ఆరిందా గోవిందమ్మ. సొంటి లేని కషాయమా అని ఇందులో ఇల్లేరమ్మ లేని కథ ఒక్కటి కూడా లేదు. కాళ్ళకి చేతులకి మాటకి అస్తస్తమానం అడ్డం పడే ముగ్గురు చెల్లెళ్ళు, అమ్మ నాన్న, ఇంటివాళ్ళు, వంటవాళ్ళు, మధ్య మధ్య సిస్టర్లు, మదర్లు, వీళ్ళందరితో ఒంటి రెక్కతో అలవోకగా ఈ కథాసాగరాన్ని ఈదుకు వచ్చింది ఇల్లేరమ్మ. వాళ్ళ నాన్న ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు. బదిలీ అయినప్పుడల్లా కథలు కూడా ఆ ఊరికి వెళ్తూ ఉంటాయి. గుంటూరులో మొదలై ఏలూరికి, అక్కడి నుంచి బెజవాడికి మారి పాతికో కథ హైదరాబాద్ వచ్చి ఆగుతుంది. ఇల్లేరమ్మకి వాళ్ళ వదిన పూలమాల ఎలా కట్టాలో చిన్నప్పుడే నేర్పింది. రెండేసి మొగ్గలు ఎడమెడంగా పెడితే దండ వెడల్పుగా వస్తుంది. ఐదు సార్లు పది మొగ్గలయ్యాక ఒకసారి మరువం, మళ్ళీ ఇంకో పది మొగ్గలయ్యాక కనకాంబరాలు పెట్టాలి అంటూ నేర్పిన పాఠం ఇల్లేరమ్మకి బాగా వంటపట్టింది. అందుకే ఈ కథల్ని కదంబమాలల్లే తీరుగా అల్లారు. కాసిని ఇంటి కబుర్లు, మధ్య మధ్య మరువంలాంటి ఇంటివారి ముచ్చట్లు, చిన్నారి ఇందు బుజ్జిలతో వచ్చిపడే సమస్యలు, అక్కడక్కడ మెచ్చుకోళ్ల కనకాంబరాలు కలబోసి కట్టిన పూల చెండు ఈ కథా సంపుటి. పువ్వులు కట్టే విద్య ఇల్లేరమ్మకి అబ్బినంతగా చెల్లెళ్ళకి అబ్బింది కాదు. అందుకని వాళ్ల పూలు కూడా తనే కట్టి ఒక్కొక్కరి దగ్గర పదేసి పూలు ఫీజు వసూలు చేసుకునేది ఇల్లేరమ్మ. పనితనానికి శ్రమశక్తికి ఆ మాత్రం గిట్టుబాటు ధర ఉండాల్సిందేననిపిస్తుంది. తర్వాత ఆ ముగ్గురిని కూడగట్టుకుని నారింజా సమ్మర్ స్కూల్ స్థాపించి నడిపి చుట్టుపక్కల పిల్లల్ని ఆకట్టి తలా ఒక్కంటికి రెండు రూపాయలు ఫీజు వసూలు చేసింది. దీన్ని బట్టి మన కమర్షియల్ క్యాపిటల్ బెజవాడలో విద్యను వ్యాపారం చేసిన తొట్ట తొలి తెలుగు మహిళ ఇల్లేరమ్మేనని స్పష్టం అవుతోంది. దీని మీద మరికొంత విస్తృతమైన పరిశోధన జరగాల్సి ఉంది.
ఒకటికి రెండు సార్లు చదివిన ఈ ఈ కథల్లో సాధారణ స్పృహ తప్ప సామాజిక స్పృహ నాకెక్కడా తగలలేదు. అయితే ఆనాటి ఆర్థిక సాంఘిక పరిస్థితులకు అద్దం పట్టే సంఘటనలు, సమాచారాలు అక్కడక్కడా ఉన్నాయి. బెజవాడ లక్ష్మీ టాకీస్లో జయసింహ సినిమా వంద రోజులు ఆడిందని, శతదినోత్సవానికి అంజలీదేవి, శ్రీరంజని స్వయంగా వచ్చారనే లాంటి చారిత్రక సత్యాలు భావితరాలకు అందకుండా పోయే ప్రమాదాన్ని తప్పించింది ఇల్లేరమ్మ. పావలాకి ఒక కారం బూంది, రెండు కారపూస, ఒక పకోడీ పొట్లం వచ్చేవి ఆ రోజుల్లో. ఇలాంటి ఆర్థిక సత్యాలెన్నో తెలుసుకోవచ్చు. వీసడు బంగాళాదుంపల బదులు నోరు జారి కేజీ అనేసిన, అణా బదులు పది పైసలు మాట వాడినా, బెజవాడని విజయవాడన్నా సాక్షికానికి ఇంకా బలమే ఉండదు. అందుకే బోన్లో సాక్షి చాలా అలర్ట్గా ఉండాలి. అమ్మో, ఈ విషయంలో ఇల్లేరమ్మ గుండెలు తీసిన బంటు, మంచి మాటకారి. మొదటి కథ శ్రీ గణేశ ఈశా అని హిందుత్వ సెంటిమెంట్తో శ్రీకారం చుట్టుకుంది. ఇందులో మత సామరస్యం మీద మెసేజ్ కూడా ఉంది. చాలా సింపుల్గా తెలుగులో గుడి, ఇంగ్లీష్లో చర్చి, అంతే కదా అనేది ఇల్లేరమ్మ సూక్తి. దాని పేరు శ్రీ గణేశ ఏసా అని పెడితే కథోచితంగా ఉండేదనిపించింది. ఆ రోజుల్లో గుంటూరు, ఏలూరు, బెజవాడ చిన్న రకం బస్తీలుగా ఉండేవి. ఇంటివాళ్ళు, అద్దెవాళ్ళు అరమరికలు, అడ్డుగోడలు లేకుండా కలివిడిగా ఎలా కాలక్షేపం చేసేవారో చెప్పడానికి ప్రతి కథ ఒక సాక్షిగా నిలబడుతుంది. ఆ రోజులు మళ్ళీ రావు కదా అని దిగులేస్తుంది. క్రమేపీ మెదడుకి గుండెకి దూరం పెరిగి మనిషి జిరాఫీలా అయిపోతున్నాడు అనిపిస్తుంది. చల్లావారిల్లు, విందులు, సంగీతాలు వీటిని చదువుతున్నప్పుడు చలవ పందిట్లో కూర్చుని శాస్త్రీయ సంగీత కచేరీ వింటున్న అనుభూతి కలుగుతుంది. ఆకాశవాణి సంగీతోత్సవాలకి మద్రాసు నుంచి, తంజావూరు, మధుర, కుంభకోణం నుంచి వచ్చే కళాకారులంతా చల్లావారింట విడిది చేయడం రివాజు. ముందుగానే చల్లావారింట పెళ్లి సందడి మొదలవుతుంది. దక్షిణాది వంటలతో వీధి వీధంతా ఘుమఘుమలాడిపోతుంది. ఒకరోజు రెండు రోజులు కాదు, వారం పది రోజులు ఎత్తే వాయిద్యాలు, దింపే వాయిద్యాలు, నిష్ఠా నియమాలతో ఉండే ఆ మహావిద్వాంసుల్ని నవకాయ పిండి వంటలతో సేవించుకోవడం అదేమన్నా అంటే సాక్షాత్తు సరస్వతీ రూపాలైన వాళ్ళు వచ్చి మన ఇంట్లో విస్తరేస్తే చాలదా, అమ్మవారే ఈ రూపంలో వచ్చిందనుకుంటాం మేము అనేవాళ్ళు ఇప్పుడు ఉండొచ్చు. కానీ వాళ్ళని వెదికి పట్టుకోవడం చాలా కష్టం.
ఇల్లేరమ్మ ఇలాంటి సందడులు సరదాలు ఎన్నో చూసింది కాబట్టే చల్లావారింట్లో మైసూర్పాకులు జామెట్రీ బాక్స్ అంత ఉంటాయి తెలుసా అని గొప్పగా చెప్పగలిగింది. బాగా పెద్దరికం వచ్చాక చిన్నప్పటి మాటలు చెప్పేటప్పుడు మరీ ముఖ్యంగా ఆటోబయోగ్రఫీ ఛందస్సులో కాస్తంత అక్కడక్కడ గ్లోరిఫై చేసుకోవాలనే చాపల్యం సహజం. కథలన్నీ చదివాక సుశీల గారు రంగప్రవేశం చేయకుండా ఇల్లేరమ్మ ముఖతానే చెప్పించారని, అందుకే అమాయకత్వం ఆరిందాతనం చెక్కు చెదరలేదని పాఠకులు నాలాగే అనుకుంటారు. తోచినప్పుడు తోచనప్పుడు కూడా హాయిగా చదువుకుంటారు. అంతా చదవలేని వాళ్ళకి ఇందులో ఒక మహావాక్యం ఉంది. పాలింగ పట్టయ్య గారి పెద్ద పాలికాపు కొత్త పాలికాపా పాత పాలికాపా? దీన్ని తడబడకుండా అనడానికి కృషి చేయొచ్చు. ఈ సంపుటిలో కథల్ని విడివిడిగా చదివితే ఇల్లేరమ్మ కథలు, వరసాగా చదివితే ఇల్లేరమ్మ బాల్యం నవల. మెరుపులు కిట్టించిన మలుపులు మనకెక్కడా ఎదురుపడవు. మామిడి పిందెల పరికిణీ కథలో జాగ్రఫీ వైరాగ్యం నాకు నచ్చిన పాతిక కథల్లో ఒకటి. జామ చెట్టు ఉన్న వాళ్ళకి దాని కొమ్మలు పట్టుకు ఊగవచ్చని తెలియదు. తెలిసిన వాళ్ళకి జామ చెట్లు ఉండవు. That is life. ఇలాంటి జీవన సత్యాలెన్నింటినో చెబుతుంది ఇల్లేరమ్మ. కాలానుక్రమం, ఆలోచనా ధోరణి ఎక్కడా పొల్లుపోకుండా వయసును బట్టి ఇల్లేరమ్మ దృష్టిలో మాటల్లో వచ్చే తేడాని పాఠకులు తేలిగ్గా పసికట్టవచ్చు. అయితే నా రెండెకరాలు గోవిందేనా అనే చివరి కథలో అసహాయతలోంచి భయంలోంచి భక్తి ఎలా పుట్టుకొస్తుందో చిన్న సంఘటనతో అద్భుతంగా చెప్పింది. ఇల్లేరమ్మ ఇప్పటికే ముగ్గురు చెల్లెళ్లతో వేగలేకపోతుంటే ఇప్పుడు ఇంకో తమ్ముడు పుట్టాడు. ఉన్న ఎనిమిది ఎకరాల మామిడి తోట తలొక రెండు ఎకరాలు వస్తుందనుకున్న బుజ్జి చెల్లెలకి తమ్ముడు రాకతో గుండెల్లో రాయపడింది. ఆహా, కానీ ఆడుకోవడానికి చక్కని తమ్ముడు దొరికాడు కదా అని మురిసిపోతుంది ఇల్లేరమ్మ. సోమరాజు సుశీల గారు చిన్న పరిశ్రమలు పెద్ద కథలు సమర్థవంతంగా నడపగలరని ఇదివరకే నిరూపించుకున్నారు. ఈ కథలు ఆంధ్రజ్యోతి వీక్లీలో వారం వారం వస్తున్నప్పుడే ఇంటింటా తిరిగి ఇల్లేరమ్మ మంచి పేరు తెచ్చుకుంది. చాలామందికి తమ చిన్నతనపు రోజుల్ని గుర్తు చేసింది.
అంతా బానే ఉంది కానీ ఇన్నాళ్ళు చేతులు కట్టుకు కూర్చుని ఒక్కసారి ఈ రచయిత్రి ఇలా తిరుగుబాటు చేయడం, ఓవర్టేక్ చేసి పెద్దపీట ఆక్రమించడం, సీనియారిటీని ఓవర్లుక్ చేయడం అవుతుందని సంకోచంగా ఉన్నా ఆమెకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. కనీసం కొన్నాళ్లపాటు వీరు పీఠికల జోలికి రాకుండా ఉంటే చాలు. అదే నాలాంటి వాళ్ళకి పదివేలు. శ్రీరమణ, హైదరాబాద్, తొమ్మిది తొమ్మిది రెండు వేలు. ఇది ఇల్లేరమ్మ కథలకు శ్రీరమణ గారి పరిచయం. మరి వచ్చే వారం నుండి ఇల్లేరమ్మ కథలు విందాం. అంతవరకు సెలవు. నమస్కారం.